హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మొక్కజొన్న బూరెలండి. ఈ సీజన్లో మొక్కజొన్న కంకులు బాగా దొరుకుతాయి కాబట్టి ఎక్కువ గారెలు బూరెలు చేసుకుని తింటారు కదండి. ఎక్కువ బూరెలు అంటేనే ఇష్టం. ఈరోజు వీడియోలో నేను బూరెలు చేశానండి. వీడియోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇక్కడ నాలుగు కంకులు అయితే తీసుకున్నాను. తీసుకొని గింజలు వలుసుకున్నానండి. గింజలు వలుసుకున్న తర్వాత శుభ్రంగా చెరిగి ఒక గ్లాస్తో నేను కొలిచి కొలిచి నేను ఈరోజు బూరెలు చేస్తున్నానండి. పర్ఫెక్ట్ కొలత అనమాట. ఇది పావుసేరు గ్లాసు, ఒక గ్లాసు మొక్కజొన్న గింజలు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో పోసాను. ఇంకో గ్లాసు కూడా ఇలా పోయాలండి. చూడండి, ఇది పావుసేరు గ్లాస్ అనమాట. తర్వాత దీనికి సరిపడు బెల్లం వేసుకుందాము. ఇదిగోండి, చిన్న కప్పుతో నేను తీసుకున్నానండి బెల్లం. అయినా కూడా జోరు అయిపోయిందండి ఈ పిండి. నేను జోరైపోయిన ఈ మొక్కజొన్న పిండిని ఫ్రిడ్జ్లో ఒక రెండు నిమిషాలు పెడితే చక్కగా గట్టి పడిందండి. లేకపోతే ఇంకా జోరైందనుకుంటే గోధుమ పిండి వేసుకొని కలుపుకుంటే కూడా బూరెలు చాలా బాగుంటాయండి. చూడండి ఎలా గట్టిగా ఉందో. ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకుని ఇలా ఒత్తుకొని వేడి వేడి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేడివేడి ఆయిల్లో వేసుకుని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో కాల్చొద్దు, లేకపోతే మాడిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే చక్కగా ఒక గరిటె తీసుకొని అటు ఇటు తిప్పుతూ కాల్చుకుంటే చక్కగా పొంగుతూ బాగుంటుందండి. స్వీట్ అయితే చాలా సరిపడిందండి. అదే కప్పుతో తీసుకున్న స్వీట్ మంచిగా ఉందండి. మీరు ఇదే కొలతతో తీసుకోండి, పర్ఫెక్ట్ కొలత అనమాట. ఆలోచన లేకుండా చేసుకోవచ్చండి పర్ఫెక్ట్ కొలతతో. చూడండి, అటు ఇటు తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉండండి. ఇదే రంగులో కాల్చుకుంటే బాగుంటాయి అన్నమాట. మీకు ఒకవేళ ఈ బూరెలు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఇలా బూరెలు చేసుకొని ఇంటిల్లపాది ఇష్టంగా తినొచ్చండి. నచ్చితే లైక్ చేయండి, షేర్.